అందరికీ నమస్తే, నా పేరు డాక్టర్ అశోక్ వర్ధన్ రెడ్డి. నేడు మీ ముందుకు నేను తీసుకొచ్చింది Low BP, అల్ప రక్తపోటు. Low BP తగ్గితే దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు? హై బీపీ ఎంత ప్రమాదకరమో Low BP కూడా అంతే ప్రమాదకరం. దీనివల్ల కళ్ళు తిరిగి పడిపోతుంటారు రోడ్డు మీద కూడా, చక్కర వచ్చేస్తూ ఉంటుంది. వెంటనే మీరు ఎప్పుడైనా కళ్ళు తిరిగి ఇలా ఉంటే, ఎప్పుడు కానీ Low BP ఉన్న వాళ్ళు చాక్లెట్ ఎప్పుడు పాకెట్లో పెట్టుకోండి. ఎప్పుడైనా కళ్ళు తిరిగే సిమ్టమ్స్ వస్తే వెంటనే చాక్లెట్లు, గట్టి చాక్లెట్లు పెట్టుకోండి. చప్పరిస్తూ ఉంటే పిప్పర్మెంట్ లాంటివి దాని నుంచి బయటపడతారు. రెండోది చెరుకు రసం కానీ, ఆరెంజ్ రసం కానీ, పైనాపిల్ జ్యూస్ కానీ మీకు ఏదో అవైలబుల్ అవుతాయి వాటిలో కొద్దిగా సాల్ట్, చక్కెర లేకుండా విత్ విత్ సాల్ట్ వేసుకొని తాగండి. అది ఫస్ట్ ఎయిడ్ లాగా మీకు పనిచేస్తుంది. ఓకే, ఇప్పుడు నేను చేసేది ఏమంటే కలర్ నెంబర్ థెరపీ ద్వారా ఎలా తగ్గించుకోవచ్చు. లెఫ్ట్ థంబ్కు బటన్ వేలు ఉంది కదా, బటన్ వేలు వెనుక భాగంలో రెడ్ కలర్ స్కెచ్ పెన్తో, red colour marker or sketch పెన్తో plus eighteen అనే నెంబర్ రాసుకోవాలి. Left thumb red colour sketch pen plus eighteen అని ఇక్కడ గోరు కింద భాగంలో రాసుకోవాలి. ఓకే, అరిచేతి భాగంలో మధ్య వేలు, ఉంగరం వేలు, ఈ రెండు వేల మధ్యలో ప్లస్ ఫిఫ్టీ, మధ్య వేలు ఉంగరం వేలు మధ్యలో ప్లస్ ఫిఫ్టీ, ప్లస్ ఇక్కడ అరిచేతుల ఈ భాగంలో వన్ గ్రీన్ కలర్ స్కెచ్ పెన్తో ప్లస్ వన్, ప్లస్ వన్ ఇక్కడ గ్రీన్ కలర్ స్కెచ్ పెన్తో రాయాలి. మళ్ళీ బటన్ వేలు ఈ భాగం చూసారా, ఈ గోరు ఈ మధ్య భాగంలో రెడ్ కలర్ స్కెచ్ పెన్తో రెడ్ కలర్ స్కెచ్ పెన్తో ప్లస్ టెన్ రాయాలి. ఇక్కడ ఈ గీత ఈ గీత మధ్యలో మిడిల్ భాగంలో ప్లస్ టెన్ రాయాలి. ఈ గోరెన్కి సైడ్ ప్లస్ ఎయిటీన్ రెడ్ కలర్లో రాయాలి. ఈ మధ్య వేలు ఉంగరం వేలు మధ్యలో ప్లస్ ఫిఫ్టీ రాసుకోవాలి. గ్రీన్ కలర్ స్కెచ్ పెన్తో ప్లస్ వన్ రాసుకోవాలి, బ్రాకెట్ చేసి పెట్టుకోవాలి. ఇది కనీసం మీరు ఫోర్ అవర్స్ ఉంచుకోవాలి. ఇది కనీసం నాలుగు గంటలు ఉంచుకోవాలి. డే టైం అప్లై చేయాలి, నైట్ టైం పని చేయదు. ప్రెగ్నెన్సీ ఉన్న లేడీస్ ఇది అప్లై చేయకూడదు. ఓకే, మీరు మందులు వాడుతూ ఉంటే ఆ మందులతో పాటు ఇది కూడా చేసుకోండి. చాలా సులభంగా ఎక్సలెంట్గా హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎప్పుడు వస్తాయి? మీరు సంపూర్ణంగా నమ్మి విశ్వాసంతో నాకు Low BP తగ్గుతుంది నెంబర్ పెట్టుకుంటే ఎప్పుడైతే మీరు నమ్ముతారో మీకు తగ్గిపోతుంది, తగ్గిపోతుంది, తగ్గుతుంది, తగ్గుతుంది, తగ్గుతుంది అంటే తగ్గిపోతుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్, మీ ఆత్మవిశ్వాసం, మీరు ఏదైతే పదే పదే అనుకుంటారో యద్భావం తద్భవతి అదే అవుతుంది. ఓకే, మీరు తగ్గించుకొని Arogyamasthu YouTube channel subscribe చేసుకోండి. నేను ప్రతి నెల జూమ్ ఆన్లైన్ క్లాసెస్ రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు నిర్వహిస్తున్నాను. ఒకటో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే గన క్లాస్లో జాయిన్ కాండి. కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఫీజు. ఈ ఫీడ్బ్యాక్ మీరు కింద తెలియజేస్తే మీకు వివరాలు చెప్తాం. ధన్యవాదాలు.